కరెంట్ పోయింది. గాలి.
పొట్టి, పొట్టికి అన్నమా? పొట్టి తిన్నా? ఏం చేస్తున్నావా? పా, ఇంట్లో ఉంటే అంత మంచిది కాదు. బండి తీసేద్దామా? పడిపోతే గబక్క నీళ్ళు ఇదే.
బయట పెడితే గాలి తోసేస్తుంది.
పా.
సరే, పెట్టే కొంత పెట్టేసి.
ఓయమ్మ, లేచిపోతుందా?
అంటే ఈ మధ్య రాయిలు ఉన్నాయి చూసావా? నిలువు రాయిలు. అందువల్ల అట్లా లేచేసింది. వెళ్తున్నట్టుంది చూడదే. ఈ మధ్య రాయిలు ఉన్నాయి. తగ్గినట్టుంది గాలి. ఇది తగ్గినప్పుడే చేసుకోవాలి దాన్ని, గాలి ఉన్నప్పుడు ఎక్కకూడదు అసలు. చినుకులు పడుతున్నాయి చూడు దాదా.
ఇప్పుడు ఎక్కాలి పైకి.
ఎట్లా కొట్ల చెయ్యాలి అది, రేకులు లేకుండా. పొట్టి, గాలి వస్తుంది, గాలి వాన ఎట్ట చేస్తావా? ఇదో ఇంట్లో పనుకో. వానే అది.
ఏంది అదా?
అయిపోయింది కదా. ఓకే కదా?
కర్ర ఉంది చూడు అక్కడ. ఇదో కర్ర.
ఫ్రెండ్స్, చూసారుగా, మొత్తం ఎక్కడెక్కడైనా బంధించేసాను. ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఒకవేళ ఇలాంటి రేకుల ఇల్లు ఉన్న వాళ్ళు వీడియో చూస్తున్నట్టయితే మీరు కూడా ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు భయపడబాకండి. ఎప్పుడు భయపడొద్దు. ధైర్యంగా ముందు ఆ ఇంటి లోపలికి గాలి రాకుండా ఎక్కడి నుంచి గాలి వస్తుందో ఆ ప్లేస్ అంతా బంధించేయండి. రేకులు పెట్టడమో లేకుంటే గుడ్లు ఏదో ఒకటి పెట్టి గాలి లోపలికి రాకుండా ముందు వాటిని మనం బంధించగలిగినామంటే ఇల్లు ఇలాంటి రేకులు ఇల్లు ఎక్కడికి ఎగిరిపోదండి. అలాగా ఈ గాలికి టప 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 కొట్టుకుంటా ఉండేటప్పుడు దాన్ని అలాగే వదిలేసినామంటే ఇంట్లోకి గాలి వచ్చి, ఆ వచ్చిన గాలి ఏదైనా ఒక బయటికి వెళ్ళేదానికి దానికి దారి ఉండాలి కదా.
బలహీనంగా ఉన్న చోట
బలహీనంగా ఉన్న చోటున తోసుకుని వెళ్ళిపోద్ది అనమాట, రేకులు ఇలాగా కొట్టుకుని వెళ్తుంది. అందుకని ఫస్ట్ ధైర్యంగా ఉండాలండి.
నేను
ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మాకైతే బాగా అలవాటు అయిపోయింది. ఈ ఇల్లు అని కాదు, పాత గుడిసిల్లు ఉంది కదా, గుడిసింట్లో ఉండేటప్పుడు ఇలాంటి సమస్యలు వచ్చేది. సగం రేత్రి కాడ అలాగే ఇంటి పైకి ఎక్కి పట్ట కప్పటం ఇలాంటివన్నీ చేసామన్నమాట అప్పుడు. ఇప్పుడు మాకు ఈ ఇల్లు పెద్ద, మాకు కొంచెం చెప్పాలంటే ఒక బంగ్లా లాగుంది ఇది. దీంట్లో మాకు కొంచెం సురక్షితంగా సేఫ్టీగా ఉంది.
కానీ ఈ ఊడిపోయిన దాని వల్లే కొంచెం.
కృప, భయపడ్డావా?
కొంచెం భయపడ్డా.
భయం ఎందుకు? ధైర్యంగా ఉండాలి ఎప్పుడైనా సరే. ఇప్పుడు చూడు, ఇక్కడ చూసిన తర్వాత ఇక్కడ బొక్కేసి తాడు కట్టి దీన్ని బీరువాకి అయితే కట్టేసానండి. ఆ రేకు టప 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 అంటే అదే భయం పుట్టిస్తుంది.
అవును.
ఆ రేకుని కట్టేసాను. తర్వాత ఇక్కడ నుంచి వాటర్ వచ్చి లోపల నీళ్ళు పడుతున్నాయి. ఇక్కడైతే మంచి మైండ్తో ఆలోచించి ముదుగ వేసి కట్టేశాను అనమాట. ఎవరు కూడా ఇలాంటి ఇండ్లుండి ఎవరు భయపడవద్దు. తెలివిగా ఆలోచించి, మీరు భయపడ్డారంటే ఫస్ట్ ఇంట్లో ఉన్న మగ మనిషి భయపడ్డారంటే ఆడోళ్ళు పిల్లలందరూ భయపడిపోతారు. ముందు మగ మనిషి ధైర్యంగా ఉండి ఇంటి బాధ్యతలన్నీ చూసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదండి. అది మేమైతే తాడేసి కట్టుండాం, దాన్ని రాళ్ళు తెగిపోయినట్టు ఉన్నాయి. మళ్ళీ ఉదయాన దాన్ని కొంచెం రిపేర్ చేయాలి, దీన్ని కూడా బాగా రిపేర్ చేయాలండి. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు కృపకు ఒకటే కోరిక, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని అప్పుడే వస్తుంది. <laughs> తర్వాత ఇప్పుడంటే ఇప్పుడు ఎలాగుంది?
మళ్ళీ నిదానం, మళ్ళీ అప్పటికప్పటికే కట్టుకోవాలనిపిస్తుంది. మళ్ళీ ఇట్లా కొంచెం నిశ్శబ్దమైంది అనుకో, సర్లే మళ్ళీ నిదానం కట్టుకోవచ్చు ఇప్పుడు అంత అని అనిపిస్తుంది.
గుడ్ మార్నింగ్ అండి. తెల్లారింది చూడండి, రాత్రి వచ్చిన వానకి కొంచెం పర్వాలేదు. రేకైతే దీన్ని లాక్ కట్టాలి బాగా నీట్గా. డమడమ డమడమ అంటుంది రేత్రిపూట వాన వస్తే. కృపా, గుడ్ మార్నింగ్ చెప్పవా?
Good morning.
ఉదయాన్నే నిద్ర లేయగానే తను డ్యూటీలో చేరింది. నేనైతే కొంచెం లేట్గా లేచాను రాత్రి. తనైతే నిద్రపోయింది ప్రశాంతంగా, నాకైతే నిద్ర రాలేదండి. నేను కనిపెట్టుకొని ఉన్న ఇల్లు ఏం ఎట్టుండి ఎట్ట వద్దు అన్నట్టుగా. బాగా వర్షం అంతా తగ్గిన తర్వాత అప్పుడు పడుకున్నా. ఇవన్నీ ఉతకాలి ఇప్పుడా? బాగా వేసుకోను కదా కృప.
ముందు గబగబా ఉతికేసుకుంటే వాన హాయ్ అండి.
తను గుడ్డలు ఉతుకుతా ఉంది. నేనైతే చెరువుకి వెళ్ళాలి, లేట్ అయింది. నేను పడుకునేటప్పటికి చాలా లేట్ అయింది. తనైతే పడుకొని నిద్రపోయింది. వర్షం వస్తుంది కదా, ఎట్టుండి ఏమవుద్ది అన్నట్టుగా మేలుకొనే ఉన్నాను. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఏదైనా సమస్య వచ్చినప్పుడు భయపడకుండా కొంచెం ఆలోచించి దాన్ని ఎలా ఎదుర్కోవాలనేది ప్రయత్నిస్తే ఎటువంటి సమస్య అయినా సులభంగా క్లియర్ అయిపోతుంది. ఓకే అండి, రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye. ఏ బాయ్ చెప్పవా?
Bye bye.
అండి, ఈ గుడ్లన్నీ ఉతకెళ్తాను ఇప్పుడు. <laughs>